Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ప్రతిరోజు కూడా తనకు సంబంధించిన వీడియోస్ని, ఫొటోస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు కూడా తన ఒక క్యూట్ పిక్ని, గిబ్లీ స్టైల్లో మార్చినటువంటి పిక్ని రెండింటిని కూడా కలిపి తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. వసు మేడం ప్రజెంట్ సరికొత్త సీరియల్తో తిరిగి వస్తారని ప్రేక్షకులందరూ మాత్రం చాలా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అందులో భాగంగా ఆవిడ త్వరలోనే సరికొత్త సీరియల్ అనౌన్స్ చేస్తాను, ఎప్పుడు అప్డేట్ వస్తుందా అంటూ వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్ అయితే. అయితే ఇక తీర్థరూప తండ్రి వారిగా మూవీ షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందని నేనైతే అనుకుంటున్నాను. వాళ్ళు టీం వాళ్ళు కూడా అప్డేట్స్ పెట్టట్లేదు అంటే మూవీ కంప్లీట్ అయిపోయింది అనేది అయితే తెలుస్తూ ఉంది. సో త్వరలోనే ఆ మూవీ అప్డేట్స్ రావడంతోనే సీరియల్ అప్డేట్స్ కూడా త్వరలోనే రిషి సార్ చెప్తారని, అందులో వసు హీరోయిన్, లక్కీ హీరోయిన్ అని వసునే హీరోయిన్గా పెట్టి సీరియల్ తీస్తారని నేనైతే అనుకుంటున్నాను. త్వరలోనే వాళ్ళకి సంబంధించిన అప్డేట్ వస్తుంది. ఖచ్చితంగా ఈ మంత్లో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మనం కూడా వాళ్ళ అప్డేట్ కోసం వెయిట్ చేద్దాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.